వెళ్దాం. ఇవాళ జమిలి ఎన్నికల బిల్లు అయితే లోక్సభ ముందుకు రాబోతోంది. బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు అర్జున్ రామ్ మేఘవాల్. బిల్లు ఆమోదానికి కావాల్సిన మూడు వందల అరవై ఒక్క మంది ఎంపీల మద్దతుకు సంబంధించి ఎంతమంది మద్దతు ఇస్తారని చూడాల్సిందే. ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల మద్దతు ఉంది. ఇండీ కూటమికి రెండు వందల ముప్పై ఐదు మంది ఎంపీల బలం ఉంది. లోక్సభలో తమ ఎంపీలకు బీజేపీ, కాంగ్రెస్ విప్ జారీ చేశారు. సో జమిలి బిల్లు కోసం మోదీ సర్కార్ ఏకాభిప్రాయ సాధన దిశగా ముందుకెళ్లింది. బిల్లును పార్లమెంటరీ కమిటీకి పంపనుంది ప్రభుత్వం. కమిటీలో బీజేపీ, కాంగ్రెస్ తో పాటు పలు పార్టీలకు కూడా చోటు లభించింది. ఒకే దేశం ఒకే ఎన్నిక నినాదాన్ని కొన్నేళ్లుగా వినిపిస్తున్న మోదీ సర్కార్ ఇందుకోసం రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే రామ్నాథ్ కోవింద్ కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీ నివేదిక ఇవ్వడం జరిగిపోయాయి. ఈ ప్రతిపాదన ఇప్పుడు బిల్లు రూపంలో దిగువ సభకు వస్తోంది. ఈ బిల్లు పాస్ కావడం కోసం మోదీ ప్రభుత్వం విపక్షాల మద్దతుని కూడగట్టే ప్రయత్నంలో ఉంది. ఇందుకోసం జేపీసీని ప్రకటించే అవకాశం ఉంది. జమిలి బిల్లును జేపీసీ పరిశీలించడానికి తొలుత తొంభై రోజుల సమయం ఇస్తారు. ఆ తర్వాత అవసరాన్ని బట్టి కాల వ్యవధిని పొడిగించే అవకాశం ఉంటుంది. జమిలి బిల్లును ప్రవేశపెట్టడం వరకు ఓకే, కానీ ఆమోదం పొందడం మాత్రం అంత ఈజీ కానే కాదు. ఎందుకంటే జమిలి బిల్లు ఆమోదం పొందాలంటే రాజ్యాంగ సవరణలు తప్పనిసరి. అందుకు పార్లమెంట్లో సాధారణ మెజార్టీ సరిపోదు. మూడింట రెండో వంతు ఎంపీల మద్దతు అవసరం ఉంటుంది. అంటే పార్లమెంట్లో అరవై ఏడు శాతం సపోర్ట్ ఉండాలి. లోక్సభలో మూడు వందల అరవై రెండు మంది ఎంపీలు, రాజ్యసభలో నూట అరవై నాలుగు మంది సభ్యులు మద్దతు దొరికితేనే ఈ బిల్లు గట్టెక్కుతుంది. ప్రస్తుతం ఉన్న బలాబలాల ప్రకారం అధికార పక్షం ఎన్డీఏకి మూడింట రెండొంతుల బలం కనిపించటం లేదు. లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలుంటే అధికార పక్షం ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు మంది, విపక్ష ఇండీ కూటమికి రెండు వందల ముప్పై ఐదు మంది ఎంపీలున్నారు. ఈ లెక్కను చూస్తే లోక్సభలో జమిలి బిల్లు ఆమోదం పొందడం కష్టంగానే కనిపిస్తోంది. రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి. ఇక్కడ కూడా ఎన్డీఏకి మూడింట రెండొంతుల బలం లేదు. రాజ్యసభలో మొత్తం రెండు వందల నలభై ఐదు మంది సభ్యులుంటే అధికార పక్షం ఎన్డీఏకి నూట ఇరవై ఐదు మంది, విపక్ష ఇండీ కూటమికి ఎనభై ఎనిమిది మంది ఎంపీలున్నారు. ఈ లెక్కన రాజ్యసభలోనూ జమిలి బిల్లు ఆమోదం పొందడం కష్టమే. జమిలి ఎన్నికలు నిర్వహించాలంటే రాజ్యాంగ సవరణలు తప్పనిసరి. ముఖ్యంగా పార్లమెంట్ కాల పరిమితికి సంబంధించిన article eighty three, article eighty three by two ఈ రెండింటిని సవరణలు చేయాల్సి ఉంటుంది. అలాగే అసెంబ్లీకి సంబంధించిన article one seventy two by one మరియు two B, article three fifty six లో మార్పులు చేయాల్సి ఉంటుంది. Article eighty five by two B, article three twenty seven, article three twenty four, article three twenty four by A, article three twenty five వీటికి కూడా సవరణలు తప్పనిసరి. జమిలి బిల్లుకి ఏ పార్టీ మద్దతిస్తోంది, ఏ పార్టీ వ్యతిరేకిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఎన్డీఏ కూటమిలోని పార్టీలన్నీ జమిలికి జై కొడుతున్నాయి. ఎన్డీఏ కూటమిలోని ప్రధాన పక్షమైన బీజేపీతో పాటు T D P, J D U, Shinde Shiv Sena, Ajit Pawar N C P, J D S, Janasena, Lok Janshakti, Rashtriya Lok Dal, Pattali Makkal Katchi, A G P, Sonelal Apna Dal, National People's Party జమిలీకి okay అంటున్నాయి.
Congress, D M K, S P, R J D, T M C, B R S, C P I, C P M జమిలికి no అంటున్నాయి. ఒకవేళ జమిలి బిల్లు ఆమోదం పొందితే లోక్సభ నుంచి పంచాయతీల వరకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అంటే పార్లమెంట్, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయన్నమాట. అలాగే స్థానిక సంస్థలకు కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తారు.